ఈరోజు 6 గ్యారెంటీలతో రైతులను మోసం చేస్తున్నారు. ఈరోజు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి ఇప్పటికీ మళ్ళీ కంప్లీట్ అయింది వాళ్ళే చెప్తున్నారు, మళ్ళీ నెక్స్ట్ విడత విడుదల చేస్తామని వాళ్ళే చెప్తున్నారు. అంటే ఈ ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు. వాళ్ళు చేస్తున్నటువంటి విధానం మీద కానీ వాళ్ళు చేస్తున్నటువంటి వ్యవస్థ మీద కానీ ఒక క్లారిటీ లేదని చెప్పి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. అదేవిధంగా అనేకమైనటువంటి హామీలను ఇంకా చేస్తాం చేస్తాం అని చెప్పి చెప్తున్నారు. తదుపరి క్లుప్తంగా మనకు వివరిస్తూ మన జిల్లా అధ్యక్షులు గారు దానికి తదుపరి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై హింద్. భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
की भारत माता की।
నరేంద్ర మోడీ గారి నాయకత్వం బీజేపీ.
బీజేపీ.